కనుక చూస్తే ఈ ఇల్లందు నియోజకవర్గానికి అన్ని అన్యాయాలే జరుగుతున్నటువంటి స్థితిని మనం చూస్తున్నాం. జిల్లాలు నిర్ణయించేటప్పుడు కూడా ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాలను మహబూబాబాద్ జిల్లా కావడం కోసం ఇందులో నుండి అందులోకి కలిపినటువంటి స్థితిని చూసాం. అంతేకాదు, కనీసం ఇల్లందుని రెవెన్యూ డివిజన్గానైనా చేయండి అని చెప్పి ఎంత మొరపెట్టుకున్నా, అన్ని పార్టీలు ఆందోళన చేసినా డిమాండ్ చేసినా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. కొత్త మండలాల ఏర్పాటుకు సంబంధించి కూడా అదే వివక్షను చూపించారు. అట్లాగే నియోజకవర్గ బైఫర్గేషన్ విషయంలో కూడా ఇదే రాజకీయ ప్రయోజనం చూశారు తప్పితే ప్రజల సౌకర్యం, సౌలభ్యం, భౌగోళిక పరిస్థితిని చూడకుండా కేవలం రాజకీయ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకునే ఇల్లందు నియోజకవర్గాన్ని బైఫర్గేసినటువంటి చేసినటువంటి స్థితిని చూస్తున్నాం. ఇప్పుడు ఈ సీతారామ ప్రాజెక్టు విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇవాళ ఏజెన్సీ ప్రాంతంలో మసివాగు, కిన్నెరసాని, ముర్రేడు ఇలాంటి పెద్ద పెద్ద వాగుల ద్వారా మొత్తం నీరంతా కూడా గోదావరిలో కలుస్తున్నటువంటి స్థితి ఉంది. ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, ఏజెన్సీ ప్రాంత ప్రజలు అత్యంత వెనకబడి ఉన్నటువంటి వాళ్ళు. మనకు ఎలా ఉందంటే తలాపున సముద్రం ఉన్నా తాగడానికి నీళ్లు లేవు అనేటువంటి చందంగా ఇన్ని వాగులు వంకలున్నా పక్కనే గోదావరి ఉన్నా కూడా ఈరోజు ఈ సీతారామ ప్రాజెక్టు నీళ్లు మన ఇల్లందు నియోజకవర్గానికి అందించకుండా కుట్ర జరుగుతున్నటువంటి స్థితి ఉంది. రెండు వేల ఐదులో ప్రారంభించినటువంటి ఇది రెండు వేల పదహారులో శంకుస్థాపన, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చాం. అంటే ఇవాళ ఎస్టిమేషను ఎంత పెరిగింది, జాప్యం ఎంత జరిగింది, అంతేకాకుండా ఎన్నిసార్లు డిజైన్లు మారుస్తారని చెప్పి మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తంగా ఆరు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల ఆయకట్టు ఉంటే అందులో దాదాపు నాలుగు వేల లక్షల నాలుగు వేల ఎకరాలకు నాలుగు లక్షల ఎకరాలకు పైగా ఇవాళ ఖమ్మం జిల్లా పరిధిలో ఉన్నటువంటిదే ఉంది. అంటే ఇందులో కూడా అన్యాయం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ప్రాజెక్టులు కానీ, రిజర్వాయర్లు కానీ, లేదా పెద్ద పెద్ద చెరువులు కానీ లేనటువంటి స్థితి ఉంది. ఇటువంటి స్థితిలో ఇవాళ పాలకవర్గ పార్టీలు ఎన్నికల సమయంలో హరిజనులు, గిరిజనులు, పేద ప్రజలని చెప్తూ అనేక వాగ్దానాలు చేస్తూ ఇట్లాంటి విషయాలకు వచ్చేటప్పటికి మాత్రం తీరని అన్యాయం చేస్తున్నటువంటి స్థితి ఉంది. అందుకని వాళ్ళు ఎటువంటి సాగునీటి వసతి లేనటువంటి ప్రాంతాలకి పక్కనే ఉన్నటువంటి మన గోదావరి నీళ్లను మళ్లించడం అనేటువంటిది కాకుండా ఎక్కడో కృష్ణాకు పోయేటువంటి విధంగా లేదా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలకు తీరని అన్యాయం చేసేటువంటి విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నటువంటి స్థితి.